స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన రోజు, బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన రోజు, బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు, కట్టు బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు. అమరవీరుల ఆశలు నెరవేరిన రోజు, అమరవీరుల ఆశలు నెరవేరిన రోజు, సమరయోధుల కలలన్నీ దీపంలా వెలిగిన రోజు, సమరయోధుల కలలన్నీ దీపంలా వెలిగిన రోజు. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన రోజు, బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు, కట్టు బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు. మువ్వన్నెల మూడు రంగుల జెండా నింగిలోన నాకు సాటేదని ఎగురెగురుతుండా. మువ్వన్నెల మూడు రంగుల జెండా నింగిలోన నాకు సాటేదని ఎగురెగురుతుండా. పిన్నలు పెద్దలు జెండాను చూసి, పిన్నలు పెద్దలు జెండాను చూసి వందనాలే చేసేరు, అభివందనాలే చేసేరు, వందనాలే చేసేరు, అభివందనాలే చేసేరు. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన రోజు, బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన రోజు, బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు, కట్టు బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు, కట్టు బానిసత్వ సంకెళ్ళను తెంచిన రోజు.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను రాసి పాడానండి. నచ్చితే లైక్ చేయండి.